తోట త్రిమూర్తులు వైసీపీ నేత, ప్రస్తుతం వైసీపీ నేత తోట త్రిమూర్తులపై నిన్న సంచలన తీర్పు వెలువరించింది కోర్టు. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష. వైకాపా ఎమ్మెల్సీ సహా తొమ్మిది మందికి పద్దెనిమిది నెలల జైలు శిక్ష. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి కేసులో విశాఖ కోర్టు తీర్పు. అంటే దాదాపుగా పాతిక సంవత్సరాలు దాటేసింది, ఇప్పుడుకొచ్చింది ఆ తీర్పు. నేరం చేసినట్లు నిరూపణ అయ్యిందని వెల్లడి. నిందితులందరికీ మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల జరిమానా విధింపు, ఇద్దరు బాధితులకి లక్షా యాభై వేల రూపాయల చెల్లింపులు చేయాలని ఆదేశం. అప్పీలుకు వీలుగా శిక్ష అమలు నిలిపివేత. దళిత యువకులను అమానవీయంగా శిరోముండనము చేసి మీసాలు కనుబొమ్మలు తీయించేసిన దుర్మార్గమైన ఘటనలో వైకాపా ఎమ్మెల్సీ, మండపేట వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులు దోషి అని విశాఖపట్నం కోర్టు తేల్చింది. అంటే ఇప్పుడంటే వాళ్ళు వైకాపాలో ఉన్నారు, అప్పుడు వాళ్ళు ఇంకా ఏ పార్టీలో ఉన్నారో చూడాలి. ఆయనతో పాటుగా మరో ఎనిమిది మంది దోషులేనని స్పష్టం చేసింది. దళితులకు శిరోముండనం వారిపై దాడి చేశారని నేర నిరూపణ అయినట్లుగా తెలిపింది. అంటే ఎంత అహంకారం, ఎంత దుర్మార్గం కాకపోతే ఈ దేశంలో ఇప్పటికీ బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి అంతర్జాతీయ పత్రికలు రెడీ టు అటాక్ అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నాయి. అందరం కలిసిమెలిసి ఉన్నాంరా బాబు అంటే ఎక్కడో ఒక ఘటన ఇలాంటి వాళ్ళు చేస్తారు, దాన్ని తీసుకువెళ్ళి ఫ్రంట్ లైన్లో వేస్తారు. ఈ అహంకారాన్ని వీడాలి, అందరం సోదరభావంతో మెలగాలి అంటే అయినా ఇది ఈ కేసు మీద ఇప్పుడుగా ఇది పాతిక సంవత్సరాలు దాటేసింది ఒక శిక్ష ఖరారు అవ్వాలంటే. అది కూడా ఇప్పుడు కింద కోర్టు మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకో పాతిక సంవత్సరాలు.